Thank you so much. అదే ఇప్పుడు చంద్రశేఖర్ రెడ్డి గారి గురించి మనం చెప్పేది లేదు, సారే చెప్పారు, నేనే అందాం అనుకున్నా. మొట్టమొదట జన్మనిచ్చిన తల్లిదండ్రులు, తర్వాత విద్యాబుద్ధులు నేర్పిన మనకు గురువు గారు కాకుండా మన గురువు గారు లాంటి వారే. ఒకసారి తను మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. మేడంకు కూడా thank you. మాట్లాడు.
అందరికీ నమస్కారం. శ్రీనివాస్ రెడ్డి, ఫౌండర్, ఆర్బీజీ గ్రూప్. వారి వల్ల ఈరోజు ఈ వేదిక వేదిక ఎవరిచ్చారనేది కాదు, వేదిక వారి వల్లనే, కారణభూతులు వాళ్ళే. నేను ఒక నెల రోజులైంది నన్ను ఇంట్రడ్యూస్ చేసిన వ్యక్తి, నేను ఫస్ట్ అతనికి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఆయన వినయ్ రెడ్డి, ఏడిఎంఎస్లో వర్క్ చేస్తున్నాడు అతను. నేను C X O meeting and global startup క్లబ్లో నేను మీటింగ్స్ అటెండ్ చేసినప్పుడు వారు కూడా అక్కడికి వచ్చారు. వచ్చి మీట్ అయ్యి, రెడ్డి గారు మీరు ఆర్బీజీలో ఉన్నారని అడిగాడు. అంటే నేను ఆర్బీజీలో లేను, అదేంటి అన్నాను. అంటే రెడ్డి బిజినెస్ గ్రూప్ ఉందా, సరే నేను నేను యాడ్ చేస్తాను, నేను కూడా అడ్మిన్నే అని చెప్పేసి నన్ను వెంటనే యాడ్ చేసిన తర్వాత నేను సర్ప్రైజ్ అయ్యాను. ఏంటంటే వందలు వేల మంది దీంట్లో ఈ గ్రూప్లో సర్ప్రైజ్ అయ్యి వెంటనే నేను మొదటగా మన ఎమ్మెల్యే కాలనీలో జరిగిన మీటింగ్ అటెండ్ అయ్యాను. అక్కడ రెండో సర్ప్రైజ్ నాకు, అరే వెయ్యి ఏనుగుల బలం, ఏనుగు శ్రీనివాసరెడ్డి అన్న ఇచ్చిన బలంతో నాకు వెయ్యి ఏనుగుల బలం వచ్చింది. ఏదైనా సాధించవచ్చు. గత ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలుగా ఈ విద్యా సంస్థలను ఏర్పాటు చేసి ముందుకు తీసుకెళ్తున్నా. నా స్కూల్లో లోటస్ ల్యాబ్ పబ్లిక్ స్కూల్ అంటే అమ్మ ఒడి, లోటస్ ఒడి, ల్యాబ్ అంటే ఒడి. ఈరోజు ఎన్నో సంస్థల్లో వర్క్ చేసి ఎడ్యుకేషన్ కన్సల్టెంట్గా వర్క్ చేసి నేను ఎందుకు స్కూల్ పెట్టకూడదన్న ఆలోచనతో M S C psychology, M S C maths, L L B, B Ed కోర్సులు కంప్లీట్ చేసి నా పిల్లలకు ఒక స్ఫూర్తినిస్తూ నేను ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఈ విద్యా వ్యవస్థను నడిపిస్తున్నాను. నాకు తోడుగా శ్రీనివాసరెడ్డి, గోపాల్ రెడ్డి అనే మిత్రులను కూడా చేర్చుకుని తొమ్మిది బ్రాంచీలుగా ముందుకు తీసుకోవడం జరిగింది. లాస్ట్ ఇయరే సిల్వర్ జూబ్లీ కూడా మేము కంప్లీట్ చేసుకున్నాము. పదివేల మంది ఎస్ఎస్సి స్టూడెంట్స్ని ఈ ప్లాట్ఫామ్ నుంచి పంపించినాము. వివిధ దేశాలలో నా పిల్లలు ఈరోజు ఒక అద్భుతమైన స్థితిలో ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ఈ గ్రూప్లో చేర్చడానికి నేను సుముఖంగా ఉన్నాను. అసలు అద్భుతం అన్న, ఇది అద్భుతం. ఈరోజు లోటస్ ల్యాబ్ స్కూల్లో మా గ్రూప్లో నాలుగు వందల యాభై మంది పిల్లలు చదువుతున్న అది విద్యా నాలుగు వందల యాభై మంది ఎంప్లాయీస్ ఈరోజు ఎంప్లాయ్మెంట్ ఇవ్వడం జరిగింది మేము మా గ్రూప్లో. నాకు కర్మన్ఘాట్, సరూర్ నగర్ బ్రాంచ్, బడంగ్ బ్రాంచ్ నాకు వచ్చినాయి. ఈ బ్రాంచ్ నేను చూసుకుంటున్నాను. వీటిలో నేను ఒకటే ఏంటంటే, వినయ్ రెడ్డి గారు కూడా వచ్చారు మాటలోనే హండ్రెడ్ ఇయర్స్ లేవండి ఒకసారి వినయ్ రెడ్డి. తర్వాత స్కూల్లో కూడా నేను ఒక ఫార్మర్ ఫ్యామిలీ నుంచి వచ్చిన వాడిని బేసికల్గా. దానివల్ల నేను ఏ ఒక బీదరికం నుంచి ఒక ఫ్యామిలీ నుంచి వచ్చిన వ్యక్తిని కాబట్టి నా స్కూల్లో కూడా ఒక మినిమం ఫీజెస్తోనే ఒక హోలిస్టిక్ ఎడ్యుకేషన్, ఒక గురుకుల విద్యాలయాన్ని తప్పించేటట్టుగా నేను విద్యను అమ్మే మా పిల్లలకు అందిస్తున్నాను. ఇది హండ్రెడ్ పర్సెంట్. ఆ రకంగా ఎవరైతే అట్టడుగు స్థాయిలో ఉన్న వాళ్ళు, మన దాంట్లోనే మన రెడ్డి కమ్యూనిటీలోనే కూడా బీద వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళు ఎవరు ఏ స్థితిలో వచ్చినా, ఏ కమ్యూనిటీ నుంచి వచ్చినా కూడా నేను వాళ్ళకు ఫిఫ్టీ పర్సెంట్ కూడా నేను నేను కన్సెషన్ ఇచ్చిన, ఫ్రీ ఎడ్యుకేషన్ కూడా ఇచ్చిన. నా దగ్గర సెమీ ఆర్ఫాన్, ఆర్ఫాన్స్ పిల్లలు కూడా ఉన్నారు. వాళ్ళు దాదాపు వంద మంది పిల్లలు ఉన్నారు నా దగ్గర. గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నేను ఆ సర్వీస్ అయితే నేను చేస్తున్నాను. ఎందుకంటే ముప్పై ఐదు మంది పిల్లల్లో ఒక ఐదు మంది పిల్లలకు నేను ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వడం వల్ల నాకు బ్లాక్ బోర్డ్ ఖర్చు కానీ నాకు ఎస్టాబ్లిష్మెంట్ ఖర్చు అనేది నాకు లేదు కాబట్టి నాకు అది అవకాశం అనేది నేను గొప్పగానే భావించట్లేదు, ఒక అవకాశంగానే భావిస్తున్నాను. కాబట్టి సర్వీస్ తీసుకున్న వాళ్ళు ఉంటేనే అది మనకు అవకాశం ఉంటుంది తప్ప సర్వీస్ తీసుకునే వాళ్ళు లేనప్పుడు ఎవరికి సర్వీస్ ఇస్తాను? కాబట్టి ఆ రకంగా విద్యా వ్యవస్థను ముందుకు తీసుకెళ్తున్నాం. దయచేసి మా మన అంత రెడ్డి మిత్రులందరికీ చెప్పేది ఏంటంటే, ఎవరికి ఏ అవసరం వచ్చినా ఉద్యోగం విషయంలో కానీ నన్ను సంప్రదించండి. నా పేరు Kadari Chandrasekhar Reddy, founder chairman Lotus Lab group of institutions. నాది బ్రాహ్మణ వెల్యంల కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, వెంకటరెడ్డి వాళ్ళ ఊరే. రాజగోపాల్ రెడ్డి కూడా నా క్లాస్మేటే. నార్కట్పల్లి మండల్, నల్గొండ డిస్టిక్. గత నలభై సంవత్సరాల నుంచి హైదరాబాద్లోనే ఉంటున్నాను. దీనికి అనుకూలంగా నేను ఫ్యామ్ ఫార్మర్ ఫ్యామిలీ నుంచి వచ్చాను కాబట్టి నేను స్థితి చూస్తున్నాను పిల్లల యొక్క. ఒక ఫార్మర్ చేసే ఒక శ్రమ ఏదైతే ఉందో, ఫార్మర్ ప్రొడ్యూస్ ఏదైతే చేసే వస్తువుల్ని పిల్లలకి ఈరోజు తెలియట్లేదు. పాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి, మన ఆహార ధాన్యాలు ఎక్కడి నుంచి, ఎంత కష్టపడితే మనం ఆ ఆహార పదార్థాలు తింటున్నాం మనం, ఆ విషయంలో పిల్లలకు అవగాహన లేదని చెప్పి నేను రామన్నపేట మండల్ మన భువనగిరి యాదాద్రి డిస్టిక్లో ఒక థర్టీ ఏకర్స్లో Amruthavanam agri farm school, Amruthavanam agri farm school, Amruthavanam agri farm resort establish చేయడం జరిగింది.
అన్నకు కూడా చెప్తున్నా, శ్రీనివాస్ రెడ్డి అన్నకి, ఈ రామన్నపేట ఏరియాలో ఏదైతే మన రెడ్డి సోదరుల యొక్క మీటింగ్ కండక్ట్ చేస్తే కనుక మినిమం వంద మంది నుంచి ఐదు వందల మందికి అవకాశం ఉంది అక్కడ మీటింగ్ జరుపుకోవడానికి. అక్కడ వసతి గదులు ఉన్నాయి, పద్నాలుగు ఏసీ గదులు ఉన్నాయి, కాన్ఫరెన్స్ హాల్ ఉంది, డైనింగ్ హాల్ ఉంది, గార్డెన్స్ ఉన్నాయి, ఓపెన్ ఆడిటోరియంస్ ఉన్నాయి, స్విమ్మింగ్ పూల్ ఉంది, అడ్వెంచర్ గేమ్స్ ఉన్నాయి. ఇవన్నీ ఏరియాస్ ఎందుకు పెట్టానంటే నేను ఏదో అక్కడ ఫంక్షన్ హాల్ గురించి అని కాదు, అన్ని రకాల ఫంక్షన్లు చేసుకుంటున్నారు. కానీ నా ఉద్దేశం ఏంటంటే ఒక అగ్రిఫామ్ స్కూల్, ఒక పిల్లోడిని నర్సరీ చదువుతున్న పిల్లోడి దగ్గర నుంచి పిహెచ్డి చేసే వ్యక్తి వరకు ఈరోజు ఒక వ్యవసాయం మీద పూర్తి అవగాహన కల్పించాలన్న ఆలోచనతో అరవై ప్రాజెక్టులు ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. వరి నాట్లు, ఎద్దుల బండి, గుర్రబగ్గి, మంచెలు, మోటబావి సిస్టము, ఒక ఐదు వందల రకాల పంటలు వీక్షించడానికి అవకాశము, ఈరోజు ఆ, ఆ, గోబర్ గ్యాసు, పశువులు, పక్షులు, మన పెట్ ఎనిమల్స్ని ఎలా సంరక్షించుకోవాలి, మన యొక్క వాటర్ని, వనరులను ఎలా పెంపొందించుకోవాలి, మన సాయిల్ని ఎలా కాపాడుకోవాలనే విషయంలో నేను అది ఏర్పాటు చేయడం జరిగింది.